హాయ్ అండి, welcome to my channel Dhanamani 6335. ఈరోజు బగారా రైస్ పొడి పొడిగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకొని నానబెట్టుకొని కొద్దిగా వాటర్ పట్టుకొని ఇప్పుడు మనం రైస్ పెట్టేద్దాం. గ్యాస్ పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని సరిపడా అనమాట. ఇంకా బిర్యానీ ఆకు అవన్నీ వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఆనియన్స్, ఒక ఆనియన్ తీసుకున్నాను నేను. అలాగే జీడిపప్పు, మిల్ మేకర్ ఉంటుంది కదా అది, కొద్దిగా కరివేపాకు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇక్కడ పోసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ధనియా పౌడరు, అల్లం కొత్తిమీర పుదీనా రెండు కలిపి వేసుకున్నాను నేను, కొంచెం టేస్ట్ బాగుంటుందని. ఇంకా కొద్దిగా నీళ్ళు మరిగిన తర్వాత ఇంకా మనం నానబెట్టుకున్న రైస్ ఉంటుంది కదా దాన్ని కూడా వేసుకొని ఒక్క 5 మినిట్స్ అలా వదిలిపెడితే ఇంకా మనకి కొద్దిగా లైట్గా ఉడికిపోతుంది అనమాట. హై సిమ్లోనే పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకోకూడదు, హైలో పెట్టుకోవాలి మంట అనమాట. ఇంకా హైలో పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఉడికిపోయినట్టు మనకు అనిపిస్తుంది. ఒక 70% ఉడికిన తర్వాత సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని పెట్టుకోవాలి. ఎంతో చక్కటి పొడి పొడిగా bagara rice ready. Thank you so much. Subscribe my channel. Thank you.